పిఠాపురం నియోజకవర్గం ఇంత ఆంఘరంగా వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సంక్రాంతి ఉత్సవ వేడుకలు పీఠికాపురం సంక్రాంతి మహోత్సవం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు పనులకు సంబంధించినటువంటి శిలా పలకాల ఆవిష్కరణ మహోత్సవ వేడుకలకు మరి ఈ వేదిక సిద్ధంగా ఉంది హరిజనులు అదేవిధంగా కూచిపూడి నృత్య ప్రదర్శనలు థింసా నృత్యాలు ఇలా అంగరంగ వైభవంగా సాంస్కృతిక కళాత్మక రూపాలతో గౌరవ ఉప ముఖ్యమంత్రి వరులు వారికి స్వాగతం పలకడం జరుగుతోంది గట్టిగా చెప్పట్లతో కళాకారులతో వారు కూడా నేరుగా పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలతో వారు కూడా ఎస్ వారిని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం హింస నృత్యం మన అందరికీ తెలుసు ఈ నృత్యాన్ని డోలు తుడుము కిండి ఇలా వివిధ వాయిద్యాల ధ్వనికి అనుగుణంగా నతనీకులు అడుగులు వేయడం జరుగుతోంది హింసా నృత్యం అనేది సాధారణంగా పండుగలు వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలలో ఇది ఎంతగానో ప్రాముఖ్యత వహిస్తూ ఉంటుంది సంక్రాంతి అనగానే మన అందరికీ గుర్తొచ్చేది హరిదాసులు మరి చక్కటి హరిదాసుల స్వాగతంతో ప్రాచీన కాలం నుంచి కూడా మనకి హరిదాసులు గ్రామ గ్రామాలలో భక్తిని మరియు జానపదాన్ని ముఖ్యంగా సమాజంలో చైతన్యాన్ని అందించే విధంగా చక్కటి ధర్మాన్ని ప్రచారం చేసే విధంగా హరిదాసులు వారి యొక్క సేవల్లో అందించడం జరుగుతోంది మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారితో నేరుగా పాల్గొనటం జరుగుతోంది సాంస్కృతిక కార్యక్రమాలలో ఈరోజు సంక్రాంతి మనకి మన కుటుంబ సభ్యులందరికీ కూడా మరుపోరాని సంక్రాంతిగా మనం ఎప్పుడు కూడా మరిచిపోలేని సంక్రాంతిగా మనం అందరం కూడా గుర్తుంచుకునే విధంగా జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సంక్రాంతి సంబరాలు ప్రతి కుటుంబ సభ్యులకు ప్రతి మన పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గుర్తుంటుంది చరిత్రలో చిరస్థాయిగా తరతరాలు చెప్పుకునే విధంగా మన పిఠాపురం నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు ఉత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి ఈనాటి కార్యక్రమానికి విచ్చేయబోతున్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొనిదల పవన్ కళ్యాణ్ గారు వారికి ఈ సందర్భంగా సాదర స్వాగతం సుస్వాగతం తెలియచేందుకు ఈ వేదిక సిద్ధంగా ఉంది దయచేసి అందరూ కూడా మేము ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నవించుకుంటున్నాం